ఎడ్జ్బాస్టన్లో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ను ఓడించి టీమిండియా చరిత్ర క్రియేట్ చేసింది. 58 ఏళ్ల చరిత్రలో ఎడ్జ్బాస్టన్లో భారత్ సాధించిన తొలి టెస్ట్ విజయం ఇదే. శుభ్మన్ గిల్ నేతృత్వంలో భారత జట్టు ఇంగ్లాండ్ను 336 పరుగుల తేడాతో ఓడించింది. దీంతో భారత్ 5 మ్యాచ్ల సిరీస్ను 1-1తో సమం చేసింది. భారత్ తరపున ఈ విజయంలో గిల్, జడేజా, జైస్వాల్, పంత్, కేఎల్ రాహుల్ బ్యాటింగ్తో అద్భుతంగా రాణించారు. ఇక మహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్ బౌలింగ్తో మెరిశారు. ఇప్పుడు యువ సంచలనం ఆకాష్ దీప్ పేరు మారుమోగిపోతోంది దేశవ్యాప్తంగా. ఆకాష్ దీప్ రెండవ ఇన్నింగ్స్లో 6 వికెట్లు, మొదటి ఇన్నింగ్స్లో 4 వికెట్లు సహా మొత్తం 10 వికెట్లు తీసి విజయానికి హీరోగా నిలిచాడు. రెండు ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ను కుప్పకూల్చాడు. ఆకాష్ దీప్ 10 వికెట్ల ప్రదర్శన భారత్ విజయానికి పునాది వేసింది. మైదానంలో పేస్, యాక్యురసీ, డిటర్మినేషన్తో కనిపించిన ఆకాష్ దీప్ వెనుక ఎంతో ఎమోషనల్ బర్డెన్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. బీహార్లోని ఢిల్లీలో జన్మించాడు ఆకాష్ దీప్. క్రికెట్ కేవలం ఒక ఆట మాత్రమే కాదు, అతనికి జీవిత లక్ష్యంగా మారింది చిన్నప్పటి నుంచే. ఆర్థిక సంక్షోభం ఓ పక్క, తండ్రి అలాగే సోదరుడి ఆకస్మిక మరణం, ఇవన్నీ కూడా అతన్ని ఎంతో బాధకు గురిచేశాయి. క్లిష్ట పరిస్థితుల్లో కూడా తన లక్ష్యాన్ని వదులుకోలేదు అతను. బెంగాల్ నుంచి దేశవాళీ క్రికెట్ ఆడుతూ తనను తాను నిరూపించుకున్నాడు ఆకాష్. 2019లో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీతో తన కెరీర్ను ప్రారంభించాడు. క్రమంగా తనదైన ముద్ర వేశాడు. 2022లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆకాష్ని 20 లక్షలకు కొనుగోలు చేసింది. తర్వాత 2025 వేలంలో అతను 8 కోట్ల ధర పలికాడు. తన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది ఆ ఏడాది. 2025లోనే అతనికి అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసే అవకాశం వచ్చింది. అప్పటి నుంచి అతని పేరు మారుమోగిపోతోంది. తాజాగా ఇంగ్లాండ్పై తన ప్రదర్శనతో దేశవ్యాప్తంగా అతని పేరు ఇప్పుడు మారుమోగుతోంది. మ్యాచ్ తర్వాత టీమిండియా మాజీ ప్లేయర్ పుజారాతో ఆకాష్ దీప్ మాట్లాడాడు. గత 2 నెలలుగా క్యాన్సర్తో పోరాడుతున్న తన అక్క గురించి చెప్తూ బాధపడ్డాడు. ఈ 10 వికెట్ల ప్రదర్శన తనకు అంకితం చేస్తున్నట్టు చెప్పాడు. నేను ఇంకా ఎవరికీ చెప్పలేదు. మా అక్క గత 2 నెలలుగా క్యాన్సర్తో బాధపడుతోంది. ప్రస్తుతం ఆమె బాగానే ఉంది. ఇప్పటివరకు మానసికంగా చాలా కష్టాలు ఎదుర్కొంది. ఇప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటుందని భావిస్తున్నాను. నా చేతిలోకి బాల్ తీసుకున్న ప్రతిసారి ఆమె గురించి ఆలోచించాను. నేను ఈ మ్యాచ్ను ఆమెకు డెడికేట్ చేయాలని ఆడాను. ఈ మ్యాచ్తో ఆమె ముఖంలో ఆనందాన్ని చూడాలనుకుంటున్నాను అన్నాడు. మీ అక్కకు ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావని పుజారా ఆకాష్ని అడిగాడు. దీంతో అతను డైరెక్ట్గా కెమెరాలోకి చూస్తూ ఎమోషనల్గా, అక్క, ఈ ప్రదర్శన నీకోసమే. నా చేతిలో బంతి ఉన్నప్పుడల్లా నేను నీ ముఖాన్ని చూశాను. నీ ముఖంలో ఆనందాన్ని చూడాలనుకుంటున్నాను. Everyone is with you అంటూ ఎమోషనల్గా మాట్లాడాడు. ఆకాష్ దీప్ క్రికెట్ జర్నీ అంత ఈజీగా ఏమీ జరగలేదు. 2015లో 6 నెలల గ్యాప్లోనే తన తండ్రిని, అన్నయ్యని కోల్పోయాడు. దీంతో కుటుంబం భారం అతనిపైనే పడింది. కానీ ఆకాష్ క్రికెట్ను, కెరీర్ని వదలలేదు. డొమెస్టిక్ క్రికెట్లో సత్తా చాటాడు. టీమిండియాలో ఛాన్స్ అందుకున్నాడు. టెస్టుల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. స్క్వాడ్లో ఉన్నా సరే ఇంగ్లాండ్తో మొదటి టెస్ట్ ఆడే ఛాన్స్ రాలేదు. బూమ్రాకు రెస్ట్ ఇవ్వడంతో రెండో టెస్ట్లో బరిలోకి దిగాడు.
అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. జట్టును మాత్రమే కాకుండా కుటుంబాన్ని కూడా గర్వపడేలా చేశాడు. ఇంగ్లాండ్ పర్యటనకు ముందు ఆకాష్ దీప్ శిక్షణా శిబిరాల్లో కాకుండా ఆసుపత్రి కారిడార్లో తన సోదరి బాగోగులు చూసుకున్నాడు. ఒకవైపు జాతీయ జట్టులో స్థానం దక్కిన ఆనందం, మరోవైపు సోదరి అనారోగ్యం తనను మానసికంగా కుంగదీశాయని, అయినా ధైర్యంగా నిలబడ్డానని చెప్పాడు. ఇక ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆకాష్ దీప్ సోదరి జ్యోతి సింగ్ కూడా మాట్లాడారు. తనకు క్యాన్సర్ వచ్చిందని ఆ పరిస్థితి గురించి చెప్పారు. అయితే ట్రీట్మెంట్తో పాటు ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లే ముందు ఆకాష్కు చెప్పిన విషయాలను కూడా వెల్లడించారు ఆమె. ఐపీఎల్ సమయంలో కూడా ఆకాష్ తన దగ్గరికి వచ్చాడని, ఇప్పుడు ఆకాష్ ప్రదర్శనతో చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి క్లిష్ట సమయాల్లోనూ మా కుటుంబంలో ఆనందం నింపాడంటూ భావోద్వేగానికి గురయ్యారు ఆమె. ఇక భారత్ గర్వపడేలా ఆకాష్ దీప్ ప్రదర్శన చేశాడు. 10 వికెట్లు తీయడం అద్భుతం. ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లే ముందు మేమంతా అతన్ని ఎయిర్పోర్ట్లో కలిసాం. ఆ సందర్భంగా నేను చాలా బాగున్నాను, నా గురించి ఆందోళన పడద్దు, దేశం కోసం నువ్వు బాగా ఆడు అని చెప్పాను. ఇప్పుడు నేను క్యాన్సర్ 3వ స్టేజ్తో బాధపడుతున్నాను. కనీసం 6 నెలల ట్రీట్మెంట్ అవసరమని డాక్టర్స్ చెప్పారు. ఆ తర్వాత ఏమవుతుందో చూడాలి. ఆకాష్ వికెట్ తీసినప్పుడల్లా చాలా సంతోషపడ్డాను. మా చుట్టుపక్కల వాళ్ళంతా చప్పట్లతో అరుస్తూ సంబరాలు చేసుకున్నారంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు ఆయన సోదరి. ఇక మీడియాలో నా గురించి చెప్పాడని ముందు అసలు తెలీదు. క్యాన్సర్ గురించి బయట మాట్లాడేందుకు మేము సిద్ధంగా లేము. నా కోసం భావోద్వేగానికి గురై ఇలా అంకితం చేశాడు. మాపై అతడికి ఉన్న ప్రేమ ఎలాంటిదో తెలియచేస్తోంది ఇది. మ్యాచ్ ముగిసిన తర్వాత ఆకాష్తో వీడియో కాల్ మాట్లాడాను. కంగారు పడద్దు, దేశం మొత్తం మనకు మద్దతుగా ఉందని చెప్పాడు. ఈ సమయంలో నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. మా నాన్న, అన్నయ్య వారిద్దరు లేనప్పటికీ కుటుంబాన్ని తనే ముందు నడిపిస్తున్నాడు. ఇలాంటి సోదరుడు ఉండడం చాలా అరుదు అంటూ తన సోదరుడు గురించి జ్యోతిసింగ్ చెప్తూ కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఈ మ్యాచ్కు ముందు ఆకాష్ దీప్ పేరు ఎక్కడా కూడా వినిపించలేదు. హర్షదీప్, కుల్దీప్ యాదవ్లనే తీసుకోవాలని అనుకున్నారు. అసలు అతన్ని జట్టులోకి తీసుకుంటారని కూడా ఏ ఒక్కరూ ఊహించలేదు. రెండో టెస్ట్లో బుమ్రాను భారత్ ఆడించదని నిర్ణయించినప్పుడు మాజీ క్రికెటర్లు, క్రికెట్ విశ్లేషకులు అతని స్థానంలో హర్షదీప్ సింగ్ లేదా స్పిన్నర్ కుల్దీప్ యాదవ్లను ఆడించాలని సూచించారు. Sunil Gavaskar, Michael Clarke, Ravi Shastri, Aaron Finch వంటి పలువురు మాజీ క్రికెటర్లు కూడా ఇదే సలహా ఇచ్చారు. ఏ ఒక్కరు కూడా అతని ప్రతిభను అంచనా వేయలేకపోయారు. కానీ హెడ్ కోచ్ గంభీర్ మాత్రం వేరే లెక్క వేశాడు. రెండో టెస్ట్లో ఆకాష్ దీప్కు అవకాశం ఇవ్వాలని ఫిక్స్ అయ్యాడు. ఆకాష్ దీప్ కూడా తన ఎంపికకు న్యాయం చేశాడు. మొత్తం మ్యాచ్లో 10 వికెట్లు తీసి ఇండియా విక్టరీలో కీ రోల్ పోషించాడు. ఈ మ్యాచ్ తర్వాత ఆకాష్ పేరు దేశవ్యాప్తంగా మారిపోయింది. డొమెస్టిక్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి ఎంతో వేగంగా ఎదిగిన అతని కథ ప్రతి యువ క్రికెటర్కు ప్రేరణగా నిలిచిందనే చెప్పాలి. ప్రస్తుతం అతనికి బీసీసీఐ కాంట్రాక్ట్ లేనప్పటికీ బెంగాల్ క్రికెట్ బోర్డు మ్యాచ్ ఫీజులు అందుతున్నాయి. ఐపీఎల్ ద్వారా కూడా మంచి ఆదాయం వస్తోంది. ఒకప్పుడు కుటుంబ పోషణ కోసం రోజు ఏదో ఒక పని చూసుకోవాల్సిన స్థితిలో ఉన్న ఆకాష్ ఇప్పుడు లక్షలాది మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇది ఆకాష్ దీప్ రియల్ స్టోరీ. అతని ఆటపై అలాగే అతని రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.